అందరికీ నమస్తే అండి. షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి అడుగు పెట్టబోతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. సో ఆమె అతి కొద్ది రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టి ఆంధ్రప్రదేశ్ రాలో రాజకీయాలు మొదలు పెడతారు, కాంగ్రెస్ పార్టీని లేపడానికి చూస్తారు అనేది ప్రచారం జరుగుతోంది. నిజం నిజం కావచ్చు. అయితే దీన్ని నిజంగా ఆంధ్రప్రదేశ్లో షర్మిల గారు కనుక కాంగ్రెస్ పార్టీని పైకి లేపాలని చూస్తే నష్టం ఎవరికి? ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలుతుందా? ప్రభుత్వం ఓటే చీలుతుందా? జగన్మోహన్ రెడ్డి గారు ఓటు చీలుతుందా? టీడీపీ జనసేన కూటమికి పడాల్సిన ఓట్లు చీలుతాయా? లేదా జగన్మోహన్ రెడ్డి గారికి పడాల్సిన ఓట్లు చీలుతాయా? ఇది minimum common sense, minimum basic political sense ఉన్న ప్రతి ఒక్కరు దీనికి ఆన్సర్ చెప్పగలరు. ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరుడు కట్టిన వాళ్ళు తప్ప. ఎందుకంటే వాళ్ళు మైండ్ వదిలేస్తారు. వాళ్ళు మైండ్ వదిలేసి పార్టీ ఆఫీస్ నుంచి ఏదైతే స్క్రిప్ట్ వస్తుందో దాన్నే ప్రచారం చేస్తారు. వైసీపీకి ఏది కావాలో దాన్నే ప్రచారం చేస్తారు. నిజంగా మైండ్ ఉన్నవాడు, మైండ్లో గుజ్జున్నవాడు షర్మిల గారు ఆంధ్రప్రదేశ్లో పార్టీ కాంగ్రెస్ పార్టీలోకి వస్తే వైసీపీకే నష్టమనే చెప్తారు మైండ్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే. ఎందుకనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తా. ముందుగా మన మేధావి జర్నలిస్ట్ గారు ఈరోజు ఒక రెండు మూడు వీడియోలు చేశారు. దానిలో కాన్సెప్ట్ ఏంటంటే అసలు షర్మిల గారు ఆంధ్రప్రదేశ్కి వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం లేదంట, వైసీపీకి ఏమీ నష్టం కాదంట. సేమ్ అదే మన ఛానల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొంతమంది కామెంట్స్ చేశారు. మీకు ఆ కామెంట్ కూడా స్క్రీన్ షాట్ పెడతాను చూడండి, ఎంత విడ్డూరంగా ఆయన కామెంట్ చేశాడు. ఆయన కామెంట్ చేశాక ఏంటి, ఓహో వైసీపీ ఇలా సోషల్ మీడియాలో ఇలా ప్రచారం మొదలుపెట్టింది అంటే పైకి మేకపోత గాంభీర్యాన్ని ప్రదర్శిస్తుంది, షర్మిల గారు ఆంధ్రప్రదేశ్కి వచ్చినా మాకేమీ భయం లేదు అనేటట్టు ఒక ధైర్యాన్ని ప్రదర్శిస్తోంది అని నాకు అర్థమై వైసీపీ సోషల్ మీడియా చెక్ చేశా. అటువంటి పోస్టులే ఉన్నాయి. అలాగే మన మేధావి జర్నలిస్ట్ గారి ఛానల్ చెక్ చేశా, ఆయన చేసిన వీడియోలు అలాగే ఉన్నాయి. అంటే ఏంటి, షర్మిల గారు ఆంధ్రప్రదేశ్కి వచ్చినా మాకేం భయం లేదు, నో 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 మాకేం భయం లేదు, వస్తే రావచ్చు అని బిల్డప్ కొడుతున్నారు. ఎందుకంటే వస్తే టీడీపీ జనసేనకే నష్టం అనేటట్టు బిల్డప్ కొడుతున్నారు. కానీ మినిమం బేసిక్ కామన్ సెన్స్తో ఒక్క చిన్న విషయం చెప్తా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగులో పుట్టింది, సారీ రెండు వేల పదకొండులో పుట్టినప్పటికీ రెండు వేల పద్నాలుగులో ఆ పార్టీ స్ట్రాంగ్ అయింది అరవై రెండు మంది ఎమ్మెల్యేలతో కదా. అలాగే రెండు వేల పదకొండులో ఆ పార్టీ పుట్టి రెండు వేల పన్నెండులో ఉప ఎన్నికలకు వెళ్తున్నప్పుడు కూడా అసలు ఆ పార్టీ పుట్టుకకు కారణం ఏమిటి? కాంగ్రెస్ చీలికే కదా. అసలు ఆ పార్టీ ఎవరి నుంచి వచ్చింది? కాంగ్రెస్ నుంచే కదా. అసలు ఆ పార్టీ ఎవరి మీద ఎవరి ఓటుని కొల్లగొట్టింది? నేను మొన్న డీటెయిల్డ్గా వీడియో చేశా, అది చూస్తే అర్థమవుద్ది. సో కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంకే వైసీపీకి వెళ్ళిపోయింది. కాంగ్రెస్ వ్యతిరేక ఓట్ బ్యాంకు అలాగే ఉంది, తెలుగుదేశం పార్టీ దగ్గర ఉంది, బీజేపీ జనసేన వాళ్ళ దగ్గరే ఉంది. కాంగ్రెస్ వ్యతిరేక vote bank T D P and co దగ్గర ఉంది. కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ మాత్రం వైసీపీకి వెళ్ళిపోయింది నూటికి నూరు శాతం. రెండు వేల పద్నాలుగు ఎన్నికలతో కాంగ్రెస్ ఐసీయూలోకి వెళ్ళిపోయింది.
సో వైసీపీ అనే పార్టీ పైకి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చింది. లేదు అసలు వైసీపీకి వచ్చిన ఓటింగ్ కాంగ్రెస్ ఓటింగ్ కాదు అని అంటారేమో. అలా అంటే పాత రాజకీయ చరిత్ర ఒకసారి చూడండి. Congress anti Congress vote bank అని ఉండేది మొదటి నుంచి కూడా, నైన్టీన్ ఫిఫ్టీస్ నుంచి కూడా Congress anti Congress vote bank. Nineteen sixties nineteen సెవెంటీస్లో independent ఎమ్మెల్యేలు ఎక్కువగా గెలిచేవాళ్ళు, సిపిఐ ఎమ్మెల్యేలు ఎక్కువగా గెలిచేవాళ్ళు. నైన్టీన్ సెవెంటీ ఎయిట్ ఎన్నికల్లో కావచ్చు, నైన్టీన్ సెవెంటీ టూ సెవెంటీ త్రీలో కావచ్చు, అంతకుముందు కావచ్చు, సిక్స్టీ సెవెన్ సిక్స్టీ టూ ఆ ఎన్నికల్లో ఇండిపెండెంట్ ఎమ్మెల్యేలు ఎక్కువగా గెలిచారు. యాభై మంది అరవై ఎనిమిది మంది గెలిచారు. సిపిఐ వాళ్ళు గెలిచారు. ఎందుకు? వ్యతిరేక కాంగ్రెస్ వ్యతిరేక బలం అలా ఉండేది. సో పంతొమ్మిది వందల ఎనభై రెండులో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఒక బలమైన శక్తి ఉంటే ఈ ఇండిపెండెంట్లు అందరినీ కూడా తీసుకురావచ్చు, అలాగే వామపక్షాల్లో ఉన్న బలమైన నాయకులను తీసుకురావచ్చు, తీసుకొచ్చి ఒక రాజకీయంగా ఒక గొడుగు ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని ఎన్టీఆర్ గారు అండ్ ఇంకొంతమంది పెద్దలు ఆలోచించి తెలుగుదేశం పార్టీని తీసుకొస్తే అప్పుడు యాంటీ కాంగ్రెస్ పార్టీగా టీడీపీ ఆవిర్భావమైంది. సో అప్పటి నుంచి నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి కూడా Congress T D P Congress T D P Congress T D P అనేటట్టే యుద్ధం జరిగింది, రాజకీయం జరిగింది. మధ్యలో బీజేపీ వచ్చినప్పటికీ అటో ఇటో పొత్తులు ఉండాల్సిందే, సిపిఎం సిపిఐ వచ్చినప్పటికీ అటో ఇటో పొత్తులు ఉండాల్సిందే, టీఆర్ఎస్ అనే పార్టీ పొత్తు వచ్చినప్పటికీ అటో ఇటో పొత్తులు ఉండాల్సిందే. కాబట్టి కాకపోతే పాత రాజకీయ చరిత్ర చూడండి, ఏ పార్టీ సిపిఐ సిపిఎం టీఆర్ఎస్ అనే పార్టీలు మొదటి నుంచి వాళ్ళు మొదటి నుంచి కూడా అయితే టీఆర్ఎస్ అయితే టీడీపీ లేదా కాంగ్రెస్తో పొత్తు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో టీఆర్ఎస్ ఎవరితో పొత్తు పెట్టుకుంది? టీడీపీతో. రెండు వేల నాలుగు ఎన్నికల్లో టీఆర్ఎస్ ఎవరితో పొత్తు పెట్టుకుంది? కాంగ్రెస్తో కదా. అంటే రెండు కూటమిలే రాష్ట్రంలో. రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ సచ్చింది కాబట్టి, ఐసీయూలోకి వెళ్ళిపోయింది కాబట్టి ఆ పార్టీ ఓట్ బ్యాంకు అటు ఇటు డి డైవర్స్ అయిపోయింది. సో అలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టుకొచ్చింది రెండు. సో ఎవరు ఎన్ ఏమనుకున్నా సరే కాంగ్రెస్ పార్టీ అనే పునాదుల మీదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే బిల్డింగ్ కట్టుకున్నారు, ఒక అందాల అద్దాల మేడను కట్టుకున్నారు. ఇప్పుడు ఎవరు చూసినా అత్యంత బలమైన అత్యంత మంచి మేడగా వైసీపీ కనిపించవచ్చు, కానీ ఆ కింద ఉన్న పునాదులు కాంగ్రెస్ పార్టీవి. సో ఇప్పుడు కాంగ్రెస్ ఏమనుకుంటుంది, అరే మన పునాదుల మీద వాడు బిల్డింగ్ కట్టుకున్నాడు, మనది ఆ పునాదులు, మనది ఆ స్థలం. సో అక్కడ ఉన్న కార్యకర్తలు అంతెందుకండి, ఒక్క కామన్ సెన్స్ ఆలోచించండి, ఒక్క బేసిక్ పాయింట్ ఆలోచించండి. వైసీపీలో ఉన్న నాయకులు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళు కాదా? ఇప్పుడు ఉన్న నూట యాభై ఒక్క మందిలో నూట పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో గతంలో పనిచేసిన వాళ్ళే. ఇప్పుడున్న మంత్రుల్లో ఇరవై ఐదు మంది మంత్రుల్లో పంతొమ్మిది మంత్రులు పంతొమ్మిది మంది మంత్రులు గతంలో కాంగ్రెస్లో పనిచేసిన వాళ్ళు కాదా? సో అంటే కార్యకర్తలు నాయకులు అందరూ కూడా కాంగ్రెస్ వాళ్ళే. సో అటువంటి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ బలోపేతమైతే, అటువంటి కాంగ్రెస్ పార్టీకి షర్మిలా గారు మళ్ళీ అధ్యక్ష బాధ్యతలు చేపడితే కాంగ్రెస్ పార్టీకి ఓట్లు పెరగవా? కాంగ్రెస్ పార్టీకి ఓట్లు పెరిగితే వైసీపీకి నష్టం కాదా? కదా, బేసిక్ పాయింట్. అది పక్కన పెడదాం, ఈ లాజిక్ని పక్కన పెడదాం. ఇంకో మాట మాట్లాడుకుందాం.
వైఎస్ షర్మిల గారు ఎవరు? రాజశేఖర రెడ్డి గారి కుమార్తె. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు? రాజశేఖర రెడ్డి గారి కుమారుడు. వీళ్ళిద్దరికీ ఉన్న పొలిటికల్ ఎమోషన్ ఎక్కడి నుంచి వచ్చింది? రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి వచ్చింది. సో రాజశేఖర రెడ్డి గారి అభిమాన ఓట్లు అయినా సరే ఇద్దరూ పంచుకోవాలి కదా. రాజశేఖర రెడ్డి గారి అభిమాన ఓట్లు ఏమి టీడీపీకి వెళ్ళలేదుగా, జనసేనకో బీజేపీకో వెళ్ళలేదుగా. సో రాజశేఖర రెడ్డి గారి అభిమాన ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. సో ఆ ఓట్లని షర్మిల గారు చీల్చుకుంటారు కదా రేపొద్దున కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు చేపడితే. సో మినిమం మైండ్ ఉన్నా, మైండ్లో గుజ్జున్నా సరే ఎంత కాదనుకున్నా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు షర్మిల గారు చేపడితే షర్మిల గారికి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి ఒక ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఐదు లక్షల ఓట్లు వస్తే అందులో నాలుగు లక్షల యాభై వేల ఓట్లు అంటే సుమారుగా తొంభై ఐదు శాతం ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారి ఓట్లే, వైసీపీ ఓట్లే. ఆలోచించండి, పాత రాజకీయ చరిత్ర తిరగేయండి, నైన్టీన్ సిక్స్టీస్ ఫిఫ్టీస్ నుంచి తిరగేయండి ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్ర ఎలా ఉందో. సో జనసేన పార్టీ అనేది ఎందుకు ఎదగలేకపోతుంది? సాంప్రదాయ రాజకీయం ఉంది కాబట్టి, రెండు పక్షాల మధ్య కొట్టుమిట్టాడుతుంది కాబట్టి జనసేన పార్టీకి స్కోప్ ఉండట్లా. సో అందుకే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కూడా తెలుసుకొని, రాజకీయం తెలుసుకొని ఆయన అడుగులు వేస్తున్నారు. ఏదో ఒక పార్టీ చచ్చిపోతేనే మనం లేవగలం. ఇప్పుడు బీజేపీ ఏం ప్లాన్ వేసింది అనుకున్నారు? రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓడిపోయాక టీడీపీని పూర్తిగా చంపేసి మనం వాళ్ళ పునాదుల మీద మనం బిల్డింగ్ కట్టుకుందామని ఆలోచన చేసింది బీజేపీ. అవునా? పవన్ కళ్యాణ్ గారితో కలిపి బీజేపీ అటువంటి ఆలోచనే చేసింది. ఇంకా టీడీపీ చచ్చిపోయింది, టీడీపీ లేదు, ఇరవై మూడు సీట్లే వచ్చాయి కాబట్టి మనం వాళ్ళని ఇంకా పూర్తిగా తగ్గించేసి వాళ్ళ బలం తీసేసి మనం ఎదిగిపోదాం అనుకుంది. కానీ అది అవలా, బీజేపీ ప్లాన్లు వర్కౌట్ అవ్వాల. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు తెలుసుకున్నారు కాబట్టి ఇప్పుడు టీడీపీతో పొత్తు పెట్టుకొని ఇప్పుడు వైసీపీకి వ్యతిరేకంగా ఉంది. అంటే మీరు రాజకీయాన్ని బాగా స్టడీ చేస్తే, క్షుణ్ణంగా స్టడీ చేస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో షర్మిల గారు కనుక కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష బాధ్యతలు చేపడితే ఒక పది శాతం ఓటింగ్ వస్తే ఆ పది శాతంలో తొమ్మిది శాతం ఓటింగ్ వైసీపీ నుంచి వెళ్ళిపోయేవే. అది అర్థం చేసుకోవాలి. ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు అనేవి చీలవు. ప్రభుత్వ ఓట్లే, జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఓట్లే, వైసీపీ సొంత ఓట్లే షర్మిల గారికి వెళ్ళిపోతాయి, కాంగ్రెస్కి వెళ్ళిపోతాయి. ఇది ఎవరూ కాదనలేని సత్యం. సో ఈ విశ్లేషణలో ఒక్క మార్కు తప్పున్నా, అదే ఒక్క పదం తప్పున్నా సరే, అంటే మీరందరూ కూడా తెలుసుకోండి, చరిత్ర తిరగేయండి, ఆలోచించండి. కానీ వచ్చిన కర్మ ఏంటంటే, ఒక గొర్రెల మంద ఉంటుంది చూడండి, ఫస్ట్ గొర్రె ఎలా వెళ్తే మిగిలిన వాళ్ళందరూ అలా వెళ్ళిపోతారు అంతే, ఆలోచించరు. మైండ్లో మైండ్ మైండ్లో గుజ్జు. దేవుడు ఎందుకు ఇచ్చాడు మనకు మైండ్? ఆలోచించమనే కదా, ఆలోచించవచ్చుగా. అంటే నాకు ఆ కామెంట్ చూశాక డౌట్ వచ్చింది. ఆ కామెంట్ చూశాక ఈ ఈ మన జర్నలిస్ట్ కూడా అవే వీడియోలు చేశాడు. ఎందుకంటే వాళ్ళకి కావాలి, వాళ్ళకి ఆ అంశాన్ని ప్రొజెక్ట్ చేయడం కావాలి. ఆ షర్మిల గారు వచ్చినా మాకేం కాదు, షర్మిల గారు వచ్చినా మా ఓట్లేమీ కోల్పోవు అనేది ప్రొజెక్ట్ చేయాలి. ఎంత ఎక్కువ మందికి బిల్డప్ కొడితే అంత మంచిది. అంటే మేకపోతే గాంభీర్యం. నిజంగా షర్మిల గారు వస్తే బొక్కపడేది వీళ్ళకే, భయపడేది వీళ్ళే, కానీ బయటకు అలా నటించాలన్నమాట. సో లోన భయం, బయటకేమో గాంభీర్యం. Thank you.